యతియు ఆ దీపమునందు హరిని భుజించి మనశ్శుద్ధి కొరకై పురాణ పఠన ఆరంభించెను. ఆమెయు ప్రతి ఇంటికి పోయి పురాణ శ్రవమునకు రండని చాలా మందిని పిలుచుకొని వచ్చి వారితో సహా ఏకాగ్ర మనసుతో పురాణము వినెను. తరువాత యతీశ్వరుడు యథేచ్ఛగా పోయెను. కొంతకాలమునకు హరిధ్యానము చేత జ్ఞానమును సంపాదించుకొని ఆమె మృతి చెందెను. అంతలో శంఖ చక్ర కాంతులను, చతుర్బహలులను, పద్మాక్షులను, పీతాంబరదారులైన విష్ణుదూతలు దేవతలు తోటలోనున్న పుష్పములతోనూ ముత్యాలతోనూ పగడములతోనూ రచించిన మాలలతోనూ వస్త్రములతోనూ ఆభరణములతోనూ అలంకరించబడిన విమానమును తీసుకొని వచ్చి సూర్యుడు వల్లే ప్రకాశించేడి ఆ విమానమునందు ఆమెను ఎక్కించి జయ జయ ధ్వనులతో కరాతలములు చేయుచు చాలా మంది వెంటరాగా వైకుంఠమునకు తీసుకొని పోయేరి. ఆమె వైకుంఠమునకు బోవుచు మధ్య మార్గమునందు నరకమును చూచి అచట ఆపి నరకమునందు ఉండుటకు ఆశ్చర్యమైనది విష్ణుదూతలను ఇట్లు పలికెను. ఓ విష్ణుదూతల్లారా, నిమిష మాత్రము ఉండండి. ఈ నరక పాపమునందు నా భర్త ముగ్గురితో పడి ఉండుటకు కారణమేమి? ఈ విషయమును నాకు చెప్పండి. వీడు నీ భర్త. వీడు కూలి చేసియు దొంగతనమును చేసియు పరాధ అపహారము చేసినవాడు. వేదోక్తమైన ఆచారమును వదిలి దుర్మార్గమునందు చేరినాడు. అందువల్ల వీడు నరకమునందు ఉన్నవారు. ఈ రెండవ బ్రాహ్మణుడు మిత్రద్రోహి, మహాపాత్కుడు. ఇతడు బాల్యము నుండి మిత్రుడయ్యున్న ఒకనిని చంపి వాని ధనము అపహరించి ఇతర దేశమునకు బోవుచున్నంతలో నీ భర్త చేతలో హతుడయ్యను. అట్టి పాపాత్ముడు గనుక ఇతడు నరకమునందు బడి ఉండెను. ఈ మూడవ వాడు కిరాతుడు. వీడు నీ భర్తను ఈ బ్రాహ్మణుని ఇద్దరిని చంపినాడు. అందుచేత వీడు నరకమునందు ఉండెను. ఈ నాలుగవ వాడు పులి. ఈ నాలుగవ వాడు పులి కిరాతులు పరస్పర ఘటనతో మృతి చెందిరి. ఈ పులి పూర్వమునందు ద్రావిడ బ్రాహ్మణుడు. ఇతడు ద్వాదశి నాడు భిక్ష భిక్ష విచారణ చేయక నూనెతో చేసిన వంటకములను భుజించుచున్నాడు. ఇతడు ద్వాదశి నాడు భక్ష్య భక్ష్య విచారణ చెయ్యక నూనెతో చేసిన వంటకములను భుజించినాడు. అందుచేత వీడు నరకమునందు ఉన్నాడు. ఇట్లు నలుగురు నరకమునందు యాతనలు అనుభవించుచున్నారు. ద్వాదశి నాడు నెయ్యి వాడవలెను, నూనె వాడకూడదు. విష్ణుదూతలు ఇట్లు చెప్పగా విని అమ్మే ఆమె అయ్యల్లారా, ఏ పుణ్యము చేత వీరు నరకము నుండి ముక్తులగురని అడిగెను. ఆ మాట విని దూతలు ఇట్లు పలికిరి. అమ్మా, కార్తీక మాసం నందు నీ చేత చెయ్యబడిన పుణ్యమునందు పురాణ శ్రవణములను నీ భర్తకిమ్ము. దానితో వాడు విముక్తుడగును. ఆ పురాణ శ్రవణార్థమై దీపమునకు నీవు సమర్పించిన వర్తి పుణ్యము ఈ కిరాత వాగ్రములకు సమానముగా ఇమ్ము. దాని వలన వారు ముక్తులగురు. పురాణ శ్రవణార్థమై నీవు ప్రతి గృహమునకు పోయి ప్రజలను పిలిచిన పుణ్యము ఈ కృతజ్ఞముకి ఇమ్ము. దానితో వాడు ముక్తుడగును. ఇట్లు ఆయా పుణ్యదానముల చేత వారు వారు ముక్తులగురు. విష్ణుదూతల మాటలు విని ఆశ్చర్యముంది బ్రాహ్మణ స్త్రీ ఆయా పుణ్యములను వారి వారికి ఇచ్చెను. దాని చేత వారు నరకము నుండి విడుదలై దివ్యమానములకి ఆ స్త్రీని కొనియాడుచు మహాజ్ఞానములు పొందేడి ముక్త పదమునుగా గార్చి వెళ్ళిరి. కాబట్టి కార్తీక మాసమునందు పురాణ శ్రవణమును చేయువాడు హరిలోకమునందు ఉండెను. ఈ చరిత్రను వినువారు మనోవాక్యముల చేత సంపాదించబడిన పాపమును నశింపజేసుకొని మోక్షమును పొందు. ఇట్లు స్కంద పురాణ తర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మయ మండలి పదకొండవ అధ్యాయం పదకొండవ పారాయణం సమాప్తం.